నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని నగర కార్పొరేషన్ పరిధిలోని పేర్నమిట్ట గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బిఎన్ విజయ్ కుమార్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున జన్మదిన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించిన అనంతరం భారీ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివరం గోవిందయ్య, వాసిపల్లి వెంకటేశ్వరరెడ్డి, కైలా శ్రీనివాసరావు, పాతపాటి వెంకటేశ్వర్లు, దగ్గుపాటి హనుమంతరావు, తిరుమలశెట్టి రాము, తన్నీరు వెంకట్రావు, దాసరి కోటేశ్వరరావు, రామిశెట్టి బాబు, మామిడి సుబ్బారావు, మన్నం పోలయ్య, దాసరి రమేష్, పెనుబాకు బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన యొక్క హరిజనవాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అందరు పెద్దలు మన యువరం గోవిందయ్య గారి ఆధ్వర్యంలో మన యొక్క యువకులు
తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి
తెలుగుదేశం మన కూటమి ఏర్పాటు చేసినటువంటి జన్మదిన శుభాకాంక్షల వేడుకల్లో పాల్గొని ఈ యొక్క ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన యొక్క క్లస్టర్ ఇన్ఛార్జి మన పత్తిపాటి వెంకటేశ్వర్లు, అలాగే 42వ డివిజన్ ఇన్ఛార్జి అన్నం పోలయ్య, నవ్వుతోటి రాఘవులు మరియు మిత్రులు హనుమంతరావు, రాము, మన దాసరి కోటేశు, తర్వాత బ్రహ్మయ్య, కంకణాల హరి, మాదాస్ నారాయణ, మిగిలినటువంటి ఇక్కడ కాలనీ వాసులందరూ, పార్టీ పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా
విజయ్ కుమార్ గారు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు పేర్నమిట్టలోనే అన్ని బజార్ల నుంచి అరుణోదయ నగరు, శాంతి నగరు, ఈ అంబేద్కర్ నగరు, వడ్డిపాలెము, క్రిస్టియన్ పాలెం, అలాగే అనేక మా గ్రామంలోని అనేక దిక్కున ఆయన జన్మదిన శుభాకాంక్షలు కూడా యువకులందరూ కూడా, కొత్త కొత్త యువకులందరూ కూడా వచ్చి, ఎందుకంటే ఆయన ప్రజానాయకుడిగా గుర్తింపు పొందారు. ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఉద్దేశం మీద అని అన్ని వర్గాలు కలుపుకొని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసేపల్లి వెంకటేశ్వర రెడ్డి గారు, పత్తిపాటి వెంకటేశ్వరరావు, డివిజన్ ప్రెసిడెంట్ పోలయ్య, తన్నీరు వెంకట్రావు నాయకుడు.
గౌరవ శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా పేర్నమిట్ట గ్రామం అంబేద్కర్ హరిజనవాడలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఘనంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. కాబట్టి అందరూ వచ్చి కూటమి తరపున ప్రతి నాయకుడు వచ్చి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు చాలా సంతోషంగా ఉన్నది. వివరం గోవింద్ గారి నాయకత్వంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ పత్తిపాటి వెంకటేశ్వరులు, వాసేపల్లి వెంకటేశ్వర రెడ్డి.
మన పేర్నమిట్ట 41వ డివిజన్ అంబేద్కర్ బొమ్మ, ఎన్టీఆర్ కాలనీ అంబేద్కర్ బొమ్మ దగ్గర వివరం గోవిందయ్య గారు, వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి గారు, దాసరి కోటేశ్వరరావు గారు, మన్నం పోలయ్య గారు మరియు బ్రహ్మయ్య గారు, కంకణాల హరి గారు, రామయ్య గారు, నారాయణ గారు, హనుమంతరావు గారి ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమం చేసిన అందరికీ నా ముఖ్య అందరికీ ధన్యవాదాలు.